శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ పరిధిలో ఉన్నటువంటి ముత్యాల చెరువు గ్రామం ఒడ్డున ముత్యాల చెరువు పట్టణం అంటే ముందరున్నటువంటి చెరువు పైన ఉన్నటువంటి కట్ట పైన ఉన్నటువంటి శ్రీ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజు గారి ఒక దేవస్థానం. ఇంతింతై వటుడు అంతై అన్నట్టు ఈ యొక్క గ్రామం నందు గ్రామానికి చాలా చారిత్రాత్మక సందేశం కలిగినటువంటి గ్రామం. వాసవ చిన్నమ్మ గారి యొక్క నామస్మరణతో ఈ యొక్క గ్రామానికి చాలా చాలా కూడా శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామికి అనుబంధం ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశంలో స్వామి సద్గురు సాయిబాబా గారి యొక్క దేవస్థానం అంటే ఈ గ్రామ పెద్దలంతా కూడా ఒక కమిటీగా ఏర్పాటయ్యి మరి మనకి ఏదైతే బెంగళూరు అలాగే హిందూపూర్ బాగేపల్లి వెళ్ళేటువంటి కదిరికి వెళ్ళేటువంటి రహదారి పక్కనే ఆనుకొని ఆధ్యాత్మిక ప్రదేశం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి ఆలోచన జ్ఞానం ప్రచారించేటువంటి దేవస్థానం అయ్యేటువంటి ఈ దేవస్థానం ఇక్కడికి వస్తూనే అట్మాస్ఫియర్ చూస్తూనే ఆధ్యాత్మిక చింతనలోకి పోయేటువంటి భావం కలుగుతుంది భక్తాదులకి. మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ కమిటీ వారు పెద్దలంతా చెప్తున్నారు, పక్కన కళ్యాణ మండపం అయితేనేమి, దేవస్థానం అభివృద్ధి అయితేనేమి, అనేక కార్యక్రమాలు అయితేనేమి తీసుకుంటూ వెళ్తున్నారు. 18 సంవత్సరాలుగా చాలా చిన్నగా స్థాయి నుండి ఇంత పెద్ద స్థాయి మహత్తరమైనటువంటి ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి కొన్ని లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఇటువంటి దేవస్థానాన్ని మన కదిరి ప్రాంతాన్ని ఆధ్యాత్మిక చింతనలో భాగంగా శ్రీ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ గారి యొక్క దేవస్థానం నిర్మించారంటే వారికి అందరికీ కూడా పెద్దలకు పాదాభివందనాలు, అలాగే సోదర సోదరీమణులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క స్వామివారి లక్ష్మీనరసింహ స్వామి వారికి ఎలాగైతే పేరు ప్రఖ్యాతి వచ్చిందో ఈ దేవస్థానానికి కూడా రావాలని, కమిటీ మెంబర్స్ కూడా రావాలని, మంచి ఆలోచన విధానంతో మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఈ గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా జీవించాలని, ఆ యొక్క సాయిరాము కరుణా కటాక్షాలు అందరికి కూడా ప్రాప్తించాలని, ఎవరైనా డోనర్స్ ఉన్నా, ఎవరన్నా ఏమన్నా దాతలున్నా కూడా ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధిలో భాగంగా తమ వంతు సహకారంగా అందిస్తే బాగుంటుందని మేము కూడా ఆశిస్తూ భవిష్యత్తులో మా వంతు చేతన సాయం కూడా అందిస్తామని తెలియజేస్తున్నాం.
కదిరి మండలం ముత్యాల చెరువు మిట్టపైన హిందూపూర్ కదిరి హైవే రోడ్లో పక్కన సాయిబాబా గుడి దాదాపు 18 సంవత్సరాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దినదినాభివృద్ధిగా ఈరోజు అభివృద్ధి చెందుతూ ఉంది. దినదినాభివృద్ధిగా ఈరోజు అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి భక్తాదులు అందరం కూడా కలిసి చాలా ఆనందంగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటాము. భజనలు అయితేనేమి, అభిషేకాలు అయితేనేమి, హోమాలు అయితేనేమి, ఊరేగింపులు అయితేనేమి, భిక్షాటన కార్యక్రమాలు అయితే, ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాల్లోనూ గ్రామ ప్రజలు, భక్తాదులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా అందరి సహాయ సహకారాలతో ముందుకు పోతుంది. భవిష్యత్తులో వచ్చే రోజుల్లో కూడా ఇంకా ఏవైనా లోటుపాట్లు అవి కూడా సరిదిద్దుకొని పూర్తిగా అందరిని మనం అందరం కూడా ఐక్యతగా కలిసి చేస్తాము. ఇక్కడ కూడా ప్రశాంతంగా వాతావరణము ఊరి బయట ఉండడం వల్ల, హైవే పక్కన ఉండడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కట్టడాలు ఏం లేనటువంటి పరిస్థితి. ఈ టెంపుల్ చాలా ప్రశాంతతను ప్లస్ పూజా కార్యక్రమాలను కూడా చాలా ఆనందదాయకంగా భక్తాదులందరూ కూడా వాళ్ళు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. చాలా బాగుంది, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడ పూజలు చేయడానికి, హోమాలు చేయడానికి, అభిషేకాలు చేయడానికి కూడా మాకు చాలా అందుబాటులో ఉంటుంది. ఇది ఇంకా ముందుకు పోవడం వల్ల అందరికీ కూడా సహాయ సహకారాలు మన దీని మధ్య ఆమె అనేక కార్యక్రమాలు కూడా దీని మీద సేవా కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంటుంది భవిష్యత్తులోని. కాబట్టి భక్తాదులందరూ కూడా శ్రీ సాయిబాబా ఆశీస్సులు వాళ్ళపై ఉండాలా, వాళ్ళందరి సహాయ సహకారాలు ఉండాలా. ఈరోజు గ్రామ పెద్దలు కానీ, కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ప్రోత్సాహం కల్పించి దీన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు మనం గుడికి దినదినాభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటున్నాం.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం సాయిరామ్. ఈరోజు గురు పూర్ణిమ. ప్రతి ఒక్కరు కూడా తల్లి తండ్రి తరువాత గురువు వారు దైవంగా భావిస్తారు కాబట్టి అలాంటిది ఈరోజు గురు పూర్ణిమ జరుపుకోవడం నిజంగా ఆనందదాయకం. గత 18 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేని రాతిలో ఉన్నటువంటి దీన్ని గుడిగా మలిచి ఎంతో ఇదిగా చేసి ఈరోజు అభివృద్ధి చేసి ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు మా ప్రతిష్ట కూడా పూర్తి అయిపోయి గుడిని అభివృద్ధి చేస్తున్నాం. ఇక్కడ చాలా ఖాళీ స్థలం కూడా ఉంది. ఇక్కడ కళ్యాణ మండపం కూడా కట్టాలన్న ఉద్దేశం కమిటీ వారికి ఉంది. ఇక్కడ కళ్యాణ మండపానికి కానీ లేదా నిత్యాన్నదాన పథకం ఏదైనా సరే పథకాలకు ప్రజలు తోడ్పాటు అందించి తమ శక్తి మేరకు చందాలు విరాళాలు ఇచ్చి ఈ దేవస్థాన అభివృద్ధి కృషి చేయవలసిందిగా మరొకసారి ముత్యాల చెరువు ప్రజల తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.